మోషే ఆ యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చింది. ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను, కానీ ఆ పొద కాలిపోలేదు. అప్పుడు మోషే, ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదననుకొనెను. హల్లెలూయా. ఇక్కడ మనము చదువుకున్నటువంటి లేఖనము ప్రకారంగా మనము చూస్తూ ఉన్నాం. ఈ మూడవ అధ్యాయం అనేటువంటిది చాలా కీలకమైనటువంటి అధ్యాయంగా మనం చెప్పుకోవాలి. ఎందుకు కీలకమైనటువంటి అధ్యాయము అంటే, దేవుడు మోషేను పిలుచుకునేటువంటి తరుణం నిర్గమకాండం మూడవ అధ్యాయంలో ఏర్పాటు చేయబడింది. దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించడానికి ఒక వ్యక్తిని కావాలి, ఒక వ్యక్తిని నేను ఏర్పరచుకోవాలని దేవుడు మరి ఎవరిని ఏర్పరచుకున్నాడంటే మోషేను ఏర్పరచుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎవరిని ఏర్పరచుకున్నాడంట? మోషేను దేవుడు ఏర్పరచుకున్నాడు. మోషేను దేవుడు పిలుచుకున్నాడు. ఎందుకు? తన సేవ చేయడానికి పిలుచుకున్నాడు. ఇక్కడ మనము జాగ్రత్తగా గమనిద్దాం. మోషేకు దేవుడు దర్శనమిచ్చారు. మరి మోషే తన జీవిత కాలంలో ఏం చెయ్యాలో స్పష్టంగా దేవుడు మోషేకు చెప్పాడు. చెప్పాడా? ఆ మొత్తం కూడా మూడవ అధ్యాయము ఆ కింద మనమంతా కూడా చదువుకుంటూ పోతూ ఉంటే అదంతా కూడా చాలా ప్రత్యక్షంగా మనకు కనపడుతుంది. మోషేను పిలుచుకొని నువ్వు ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరి దగ్గరికి నువ్వు వెళ్ళాలి, ఎవరి ముందుకు నువ్వు వెళ్ళాలి, వాళ్ళందరినీ కూడా తోడుకొని నువ్వు ఎక్కడికి వెళ్ళాలని దేవుడు స్పష్టంగా మోషేకు చెప్పాడు. ప్రత్యక్షమై మోషేకు చెప్పాడు.
చూడండి, దేవుడు అనేకమైనటువంటి సార్లు మనం ఏం చెయ్యాలో మనకి చెప్పాలనుకుంటూ ఉన్నాడు దేవుడు. మోషేకు దేవుడు ప్రత్యక్షమయ్యి చెబుతూ ఉన్నప్పుడు మోషే అక్కడ నిలబడి స్పష్టంగా వింటూ ఉన్నాడు దేవుడు చెప్పేది. దేవుడు చెప్పేది వింటూ మరలా తిరిగి దేవునికి జవాబిస్తూ ఉన్నాడు. ఈరోజు మనం ఏం చేయాలి, రేపు మన జీవిత కాలంలో మనం ఏం చేయాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడాలని కొన్ని కొన్నిసార్లు ఆశపడుతూ ఉంటాడు. కానీ దాన్ని ఎవ్వరు కూడా దాన్ని ఎవ్వరు కూడా గ్రహించడానికి ఏం చేయాలట, మనస్సు అనేటువంటిది కొంచెం. దేవుడు మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. ఈరోజు అందరితో దేవుడు మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. అనేక మందితో దేవుడు మరి దర్శనము రీతిగా సరాసరి డైరెక్ట్ గా మాట్లాడాలనుకుంటున్నాడు. కానీ ఎవ్వడు ఎవ్వడు సిద్ధంగా లేడు ఈ లోకంలో. హల్లెలూయా. దేవుడు మాట్లాడాలని ఆశపడుతున్నాడు, కానీ ఈ లోకంలో ఎవడు సిద్ధంగా లేడు. దేవుడు బాధపడుతూ ఉన్నాడు, చింతిస్తూ ఉన్నాడు. ఆది కాండంలో దేవుడు అంటున్నాడు, ఈ మనుష్యుల్ని సృజించినందుకు, ఈ మనుష్యుల్ని తయారు చేసినందుకు నేను పశ్చాత్తాపడుతున్నాను, నేను చింతిస్తూ ఉన్నాను, నేను బాధపడుతూ ఉన్నాను అని దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. చూడండి, దేవుని యొక్క పిలుపు అనేటువంటిది అందరికీ ఒకే తీరుగా ఉండదు. దేవుని యొక్క ఏర్పాటు అనేటువంటిది అందరికీ ఒక తీరుగా ఉండదు. దేవుడు ఒకరిని మరి పది మందికి సహాయం చేసేటట్లుగా ఏర్పాటు చేస్తాడు. దేవుని యొక్క పిలుపు అతని యొక్క జీవితంలో అలాగనే ఉంటుంది. మరి కొంతమందిని మరి ప్రజలను ఏలటానికి ఉన్నతమైనటువంటి స్థానంలో దేవుడు పెడతాడు. అతని యొక్క ఏర్పాటు, అతని యొక్క పిలుపు అలాగనే ఉంటుంది. మరి కొంతమంది దేవుని యొక్క సేవ చేయడానికి దేవుడు కొంతమందిని ఏర్పరచుకుంటాడు. ఇలాగున అనేక మందిని దేవుడు ఒక్కొక్క రీతిగా దేవుడు ఏర్పాటు చేసుకుంటూ ఉంటాడు. దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. మోషే అది గ్రహించి స్పష్టంగా మరలా దేవుడితో సమాధానం ఇస్తూ ఉన్నాడు, జవాబు ఇస్తూ ఉన్నాడు తిరిగి. కానీ ఈ రోజుల్లో దేవుడు మాట్లాడని ఆశపడుతూ ఉన్నాడు. దేవుడు అనేకమైనటువంటి దర్శనాలు కల్పిస్తూ ఉన్నాడు. దేవుడు అనేకమైనటువంటి మాటలు కల్పిస్తూ ఉన్నాడు. అనేకమైనటువంటి ద్వారా దేవుడు మాట్లాడాలని ఆశపడుతున్నాడు. కానీ మనిషి స్థిరమైనటువంటి స్థానంలో నిలిచి ఉండటానికి ఇష్టపడట్లేదు. హల్లెలూయా.
మనిషి ఇదిగో సమాధానం కోసం ఎక్కడికెక్కడికో తిరుగుతూ ఉన్నాడు, నెమ్మది కోసం ఎక్కడికెక్కడికో తిరుగుతూ ఉన్నాడు. స్థిరత్వం అనేటువంటిది లేదు ఎవడిలో, నిలకడ అనేటువంటిది ఎవడిలో లేదు. నిలకడగా ఉండేటువంటి మనిషి ఎవడైనా ఉన్నాడా అని దేవుడు పైనుండి చూస్తూ ఉన్నాడు, కానీ ఎవడు దేవుడికి కనిపించట్లేదు. అందరూ తిరుగులాడుతూ ఉన్నారు. ఒరే బాబు నువ్వు ఆగరా, నీతో మాట్లాడాలి అని దేవుడు మరి వారితో మరి ప్రయత్నిస్తూ ఉన్నాడు, కానీ కుదరట్లేదు. అర్థమవుతుందా? చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎవరు కూడా దేవుణ్ణి విసర్జిస్తూ ఎవరు కూడా దేవుణ్ణి హత్తుకోవటానికి ఇష్టపడట్లేదే. హల్లెలూయా. మోషేతో మాట్లాడుతూ అన్నాడు, మోషే నీవు నా ప్రజల్ని నడిపించాలి. ఇదిగో ఐగుప్తు దేశంలో నా ప్రజలు ఉన్నారు అక్కడ. ఇదిగో మరి ఫరో యొక్క బానిసత్వంలో వాళ్ళు మగ్గుతూ ఉన్నారు, వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు, వారి యొక్క మొర అనేటువంటిది నా దగ్గరికి చేరుకుంది. కనుక అక్కడ ఉన్నటువంటి నా ప్రజల్ని విడిపించడానికి నువ్వు వెంటనే ఐగుప్తు దేశానికి వెళ్ళాలి అని మోషేతో చెప్తూ ఉన్నాడు దేవుడు. ఎవరిని విడిపించడానికి? ఏమండి, ఎవరిని విడిపించడానికి? ఇజ్రాయెల్ ప్రజల్ని విడిపించటానికి నువ్వు వెళ్ళు అని దేవుడు మోషేతో చెప్తూ ఉన్నాడు. అయితే చూడండి ఒకసారి తొమ్మిదవ వచనం మనం చదువుదాం. మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఇశ్రాయేలీయుల మొర నిజముగా నా యొద్దకు చేరినది, ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింస చూచితిని. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు ఆ ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని ఆ అందుకు మోషే, హల్లెలూయా. చూడండి, స్పష్టంగా మోషే దేవుడు చెబుతున్నాడు, నా ప్రజల్ని విడిపించడానికి నేను నిన్ను నియమించుతున్నాను, నిన్ను ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాను, నిన్ను పిలుచుకుంటున్నాను అని దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున దేవుడు కుటుంబంలో ఉన్నటువంటి బాధల నుండి మనల్ని విడిపించడానికి, లేకపోతే ఆర్థిక ఇబ్బందుల్లో పడి ఉన్నటువంటి మనల్ని విడిపించడానికి, లేకపోతే మానసికంగా బాధలు పడుతూ ఉన్నటువంటి మనల్ని విడిపించడానికి దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. కానీ ఎవ్వరు కూడా సిద్ధంగా లేరు. హల్లెలూయా. సిద్ధంగా ఉన్నారా ఎవరైనా? దేవుడితో మాట్లాడటానికి ఎవడైనా నిలకడగా ఉన్నాడా?
బాధలు వస్తే అందరూ కూడా ఆ బాధలు తీరాలని అనేకమైనటువంటి చోట్లకి వెళ్ళి వస్తూ ఉంటారు. ప్రయోజనం ఉందా? ప్రయోజనం ఉండదు. ఎక్కడికైనా వెళ్తే ప్రయోజనం ఉందా అంటే ఉండదు. ఎందుకు అని అంటే అసలైనటువంటి వాడి దగ్గరికి రాకుండా చుట్టూ ప్రపంచం మొత్తం కూడా తిరిగి వస్తే ఏ ప్రయోజనం ఉండదు. దేవుడు మాట్లాడాలని, నీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. కనుక నీవు నిలకడగా ఉండాలి, స్థిరత్వము కలిగి ఉండాలి. మోషే స్పష్టంగా దేవుడితో జవాబిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. పొద్దున్న లేచినప్పుడు దేవుడు మనకు మాట్లాడాలనుకుంటాడు, కానీ ఇంకా ఇంకా పొద్దునాక పడుకొని ఎనిమిదైనా ఏడైనా మంచం మీద నుంచి లేకుండా ఉండు. మరలా మధ్యాహ్నం పూట దేవుడు మనతో మాట్లాడాలనుకుంటాడు, కానీ ఎక్కడ ఉంటావో నువ్వు, ఏ రోడ్డు మీద ఉంటావో, ఎక్కడ ఉంటావో, ఏం చేస్తూ ఉంటావో, సాయంత్రం పూట దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉంటాడు. అయినా ఎక్కడ ఉంటావో, ఏం చేస్తూ ఉంటావో, సాయంత్రం పూట ఎవరితో గొడవ పెట్టుకుంటూ ఉంటావో, మరలా రాత్రి పూట దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉంటాడు. రాత్రి కూడా మరి ఏం చేస్తూ ఉంటావో కూడా తెలియదు. సమయం ఉందా? దేవుడు మనతో మాట్లాడాలని, దేవుని యొక్క ఆత్మను, పరిశుద్ధాత్మను మనకి ఇవ్వాలని, దేవుడు మన బాధల నుండి, మన ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుండి మనం విడిపించాలని, అనేకమైనటువంటి రీతులుగా మనతో మాట్లాడాలని దేవుడు చూస్తూ ఉన్నాడు. కానీ నీవు మాత్రము దేవునితో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నావంటే సిద్ధంగా లేవు. హల్లెలూయా. సమాధానం దొరుకుతుందా? నెమ్మది దొరుకుతుందా? దొరకదు. విడిపించాలి అని దేవుడు ఆశపడుతున్నాడు, కానీ ఇంకా నేను ఆ బంధకాల్లోనే ఉండాలి, ఆ బానిసత్వంలోనే ఉండాలి అని మనం ఆశపడుతూ ఉన్నాం. వద్దురా, నీకు ఇది కరెక్ట్ కాదు, నీకు ఈ జీవితం కరెక్ట్ కాదు, ఈ జీవితంలో నుంచి నువ్వు బయటికి రా అని దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. కానీ లేదు లేదు, నాకు ఈ జీవితం అంటేనే ఇష్టం అని అందులోనే మనం ఉంటున్నాం తప్ప దేవుడు మాట్లాడేటువంటి స్థితి మనం, దేవుడు దర్శనమిచ్చేటువంటి స్థితికి నువ్వు రావాలి. దేవుడు పిలుచుకునేటువంటి స్థితికి మనం రావాలి. ఇంకెన్ని రోజులు? దగ్గర దగ్గర జీవితంలో సగం జీవితం అయిపోయింది. ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతామో తెలియదుగా. ఇంకా ఎన్ని మరి ఇంకెన్ని సంవత్సరాలు బ్రతుకుతామో మనం మనకు తెలియదు.
దేవుడు ఆశపడుతూ ఉన్నాడు ఈరోజు నీతో మాట్లాడాలని. దేవుడు ఆశపడుతూ ఉన్నాడు నిన్ను ఒక గొప్ప ప్రయోజకుడిగా చేయాలని. దేవుడు ఆశపడుతూ ఉన్నాడు నీతో మాట్లాడి ఈ ప్రపంచాన్ని ఒక అద్భుతమైనటువంటి వెలుగులోకి నడిపించాలని. నీవు స్థిరంగా నిలకడగా ఉంటే తప్ప దేవుడు నిన్ను పిలుచుకోవడం సాధ్యం కాదు. హల్లెలూయా. నీ ద్వారా పది మందికి దేవుడు ఏదో ఒకటి ఏర్పాటు చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. నీ ద్వారా దేవుడు పది మందికి సహాయం చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. కానీ దేవుడికి నీవు సమయమును ఇవ్వాలి. దేవుడు మాట్లాడేటట్లుగా నువ్వు తయారు కావాలి. హల్లెలూయా. కనుక చాలా జాగ్రత్తగా గమనించుకోవాల్సిన విషయం. నువ్వు ఎక్కడ ఉన్నా, ఏం చేస్తున్నా, ఏ విధమైనటువంటి ఆలోచనలో నువ్వు ఉన్నా, దేవుడు మాట్లాడటానికి కొంత సమయము దేవుడికి. దేవుడు మాట్లాడేటువంటి స్థితికి నువ్వు రా. దేవుడు నిన్ను దర్శించేటువంటి స్థితికి నువ్వు రా. నీ జీవితం, మన జీవితం, అందరి జీవితాలు దేవుడు మాట్లాడితే అద్భుతమైనటువంటి విధముగా మారుస్తుంది. హల్లెలూయా. కనుక మనమందరం కూడా ఎలా ఉండాలంట, దేవుడు మాట్లాడే స్థితిలో నిలకడగా మనం అందరం కూడా ఉండటం నేర్చుకో. కొంతమంది దేవుడు నీతో మాట్లాడుతున్నాడమ్మా అని అంటే ఎవరు కూడా పట్టించుకోరు. కొంతమందికి దర్శనాలు వస్తాయి. దేవుడు దర్శనం రీతిగా కొంతమందితో మాట్లాడాలని ఆశపడుతూ ఉంటాడు. కొంతమందికి దేవుడు మరి కలలో ఏదో చూపిస్తూ ఉంటాడు కొంతమందిని ఏర్పరచుకోవాలని. కానీ ఆ కొంతమంది ఏం చేస్తారంటే ఆ వచ్చినటువంటి దర్శనాన్ని, దేవుడిచ్చినటువంటి ఆ గుణను మర్చిపోయి తమ తమ యొక్క పనుల్లో వారు నిమగ్నమైపోతారు. ఇంకా దాన్ని పట్టించుకోరు. దేవుడు మనల్ని ఏర్పరచుకుంటే, దేవుడు మనల్ని పిలుచుకుంటే పది మందికి మనము ఉపయోగపడతాం. హల్లెలూయా. మరి దేవుని యొక్క పిలుపు అనేటువంటి ఏ విధంగా ఉంటుంది? దేవుడు ఎక్కడైనా పిలుచుకుంటాడు మనం, కానీ మనం ఏం చేస్తా సిద్ధంగా ఉండాలి. హల్లెలూయా. కనుక దేవుడు మోషేని ఏర్పరచుకున్నట్టుగా మనం కూడా దేవుడు ఏర్పరచుకోవాలని చూస్తున్నాడు. దేవుడు మోషేని పంపినటువంటి విధముగా మనల్ని కూడా పంపించాలని చూస్తూ ఉన్నాడు. దేవుడు మోషేను ఏర్పరచుకొని అనేక మంది జనాంగాన్ని ఏ విధంగా అయితే మోషే నడిపించాడో, ఇదిగో మన ద్వారా కూడా అనేక మంది జనాంగాన్ని దేవుడు నడిపించాలని ఆశపడుతున్నాడు. కానీ సిద్ధంగా ఉన్నామా? నిలకడగా ఉన్నామా?
కలిగి ఉన్నామా అంటే లేదు. మనలో శిల్పం అనేటువంటి సిద్ధంగా ఉన్నామంటే అది కూడా మనలో లేదు. హల్లెలూయా. కనుక మన జీవితాన్ని ఇకనైనా ఇకనైనా సంసిద్ధంగా ఉంచుకోవాలని మనం ప్రయత్నిస్తాం. దేవుడు మనతో మాట్లాడాలి, మన జీవితాన్ని మార్చాలి అని మనం ఇష్టమని జీవితం మనతో అయిపోయిన తర్వాత మనం తలుచుకుంటే ఏమవుతుందా? ఏమి కూడా ఉండదు. సగం జీవితం అయిపోయిన తర్వాత మనం చూసుకుంటే మనం సాధించింది ఏమైనా ఉంది అంటే ఏమి కూడా ఉండదు. అన్ని బాధలు, కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు, అప్పులు, బాధలు, తిప్పలు ఇవన్నీ మన చుట్టూ ఉంటాయి. వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమి కూడా మన జీవితంలో ఉండదు. అందుకని దేవుడు మాట్లాడే స్థితిలో మనం ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. మన బాధ నుండి దేవుడు విడిపించాలి అని మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. అప్పుల నుండి మనం విడిపించాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఒకసారి దేవుడు ఏం మాట్లాడతాడో విందాం. వినటానికి ఎవరైనా సిద్ధంగా ఉన్నారని ఎవరు కూడా కనిపించలేదు. హల్లెలూయా. పనికి మాలినటువంటి మాటలన్నీ కూడా మనం వింటాం. మన జీవితానికి పనికి మాలినటువంటి ఆ మాటలన్నీ కూడా మన జీవితంలో మనం భద్రపరుచుకుంటాం. మరి మన జీవితానికి పనికొచ్చేటువంటి మాట మనం వినటానికి ఇష్టపడం. హల్లెలూయా. దేవుడు స్పష్టంగా దేవుడు మాట్లాడుతుంటే మోషే దరిద్రం మొత్తం కూడా మన మన యొక్క కుటుంబంలో ఏడుస్తూ ఉన్నది. మన జీవితాలన్నీ కూడా ఇలా పగలబడిపోతూ ఉంటాయి. అంటే మన జీవితాలంతా కూడా ఇలాగ నాశనం అయిపోతాయి అంతేగా. ఎప్పుడైతే దేవుని మాటను నువ్వు అంగీకరించి దేవుని మాటను ఎప్పుడైతే నువ్వు వింటావో పది మందికి ఉపయోగపడేటువంటి విధంగా దేవుడు నిన్ను మలుస్తూ ఉంటాడు. హల్లెలూయా. కనుక ఎప్పుడైనా ఎక్కడైనా దేవుడు మాట్లాడుతూ ఉంటే వినటానికి మనసు వినటం వల్ల ఏం పెరుగుతుంది? విశ్వాసం పెరుగుతుంది. ఆ విశ్వాసము అనేటువంటిది దేవుడి మీద మనకు పెరుగుతుంది. వినుట ఎవరి గురించి మనం వింటూ ఉన్నా? దేవుడి గురించి మనం వింటూ ఉన్నా, దేవుని యొక్క మాటల గురించి మనం వింటూ ఉన్నా. అలా వింటూ ఉన్నప్పుడు దేవుని మీద మరింత విశ్వాసం అనేటువంటి మనకు కలిగి దేవుడు మనతో మాట్లాడటానికి ఆ విశ్వాసం అనేటువంటి మనకు ఉపయోగపడుతుంది. దేవుడి మీద నమ్మకం మనం కలిగి ఉంటే ఆ నమ్మకం అనేటువంటి డైరెక్ట్ గా దేవుడిని చూసేటువంటి విధంగా మనల్ని తయారు చేస్తుంది. హల్లెలూయా. కనుక దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం వినాలి. దేవుడు ఏం చెప్తూ ఉన్నాడు, దేవుడు ఏం మాట్లాడుతూ ఉన్నాడు, నా కుటుంబం గురించి ఏమైనా దేవుడు మాట్లాడుతున్నా?
ఆ ఏమింటాం పొద్దున్నాక అని మనం విన్నాం. కొంతమంది సినిమా పాటలు పెట్టుకొని వింటూ ఉంటారు, కొంతమంది డీజేలు పెట్టుకొని వింటూ ఉంటారు, లేకపోతే కొంతమంది ఇంకా టీవీలు పెట్టుకొని వింటూ ఉంటారు, లేకపోతే కొంతమంది ఏవే పుస్తకాలు చదువుకొని వాళ్ళంతా కూడా చేస్తూ ఉంటారు, నానా రకాలుగా చేస్తూ ఉంటారు. వాటి వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా అంటే ఏమి ఒరగదు. ఏమైనా ఒరుగుతుందా? ఏమి ఒరగదు, ఏమి రాదు. వారి కుటుంబానికి ఏమైనా మరి ఏమైనా దేవుడి నుంచి అందుతుందంటే ఏమి కూడా అందదు. ఆ ఇంట్లో ఉన్నది ఏంటి అంటే అపవాది ఆ ఇంట్లో ఉంటారు. చాలా జాగ్రత్తగా మనం జీవితాల్లో మనం వినేటువంటిది మనం చాలా జాగ్రత్తగా వినాలి. చూసేటువంటిది మనం చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం చూడాలి. మనం మాట్లాడేటువంటి మాట ఏదైతే ఉన్నదో ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం మాట్లాడాలి. ఈ ఈ యొక్క ప్రపంచంలో ఎలా పడితే అలా మాట్లాడటానికి నీకు అధికారం లేదు. ఈ రోజున నోరుందని విరుచుకు పడిపోయి, చెవులున్నాయని ఏది పడితే అది తిని, నోరుందని ఏది పడితే అది తిని రోగాలు, నొప్పులు, బాధలు, కష్టాలు, గొడవలు, తెప్పులు ఇవన్నీ కూడా కొనిపించుకుంటున్నాను. మోషే ఏ మాటలు విన్నాడు అక్కడ? దేవుడు మాట్లాడుతుంటే మోషే విన్నాడు. దేవుడు యొక్క మాటలు విన్నాడు మోషే. అరవై లక్షల మంది జనాంగాన్ని నడిపించేటువంటి స్థితికి మోషే దేవుడు తీసుకుని వచ్చాడు. కనుక మనం కూడా ఆ విధంగా ఉంటే దేవుడు మనల్ని ఇంకాస్తగా మనల్ని ఆశీర్వదిస్తాడు. మనం వినాలి కదా. కొంతమంది చిన్నోళ్ళు చెప్తూ ఉంటే, లేకపోతే కొంతమంది పెద్దోళ్ళు చెప్తూ ఉంటే ఏం చేస్తారు? పెడచెవిన పెడుతూ ఉంటారు. ఒక అనుభవం కలిగినటువంటి ఒక తాతగారు వచ్చి ఒక తాతగారు ఒక అనుభవం కలిగినటువంటి ఒక తాతగారు వచ్చి చెప్తూ ఉన్నారు, జాగ్రత్త ఏంటి కదా జీవితం జాగ్రత్త, నువ్వు నడుస్తూ ఉన్నటువంటి జీవితం అనేక మంది ఎదురవుతూ ఉంటాయి. నువ్వు నడుస్తూ ఉన్నటువంటి ఈ ప్రయాణం, ఈ జీవిత ప్రయాణంలో నువ్వు అనేకమైనటువంటి వాటిని ఎదుర్కోవాల్సి వస్తుంది. చాలా జాగ్రత్తగా నీ జీవితాన్ని నువ్వు నడుచుకోవాలంటే చాలా చాలా మాట. ఏ నీ నీ తరం అయిపోయింది, నీ తరానికి మా తరానికి సంబంధం లేదు అని వాడు. ఈ ప్రపంచం ఈ రోజున ఇలాగనే ఉంటుంది. పెద్దోడు మాట్లాడుతూ మాట్లాడుతుంది, వాడు ఏం మాట్లాడుతూ ఉన్నాడు, వాడు కరెక్ట్గా మాట్లాడుతూ ఉన్నాడా, నాకు ఉపయోగపడేటువంటి మాటలు చెబుతూ ఉన్నాడా, చూసుకోవాలి, వినాలి, గ్రహించాలి.
చూడండి, ఒక వచనాన్ని చదువుకొని మనం ఈ వాక్యాన్ని మనం ముగించుకుందాం. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము, మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. దేవుడు ఇక్కడ చెబుతూ ఉన్నాడు, ఏమని చెబుతున్నాడు మనం ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త పదిహేను అధ్యాయం, పదిహేను అధ్యాయం, సారీ అండి, మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పదమూడవ వచనం నుంచి మనం చదువుకుందాం. పదమూడవ అధ్యాయము పదమూడవ వచనం. ఇందు నిమిత్తము ఆ ఆ వారికి బోధించుచున్నాను, ఈ ప్రజలు కనులారా చూచి చెవులారా విని హృదయముతో గ్రహించి మనస్సు త్రిప్పుకొని ఆ ఆ ఆ ఆ ఆ క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, ఆ తమ కనులు ఆ కనుక మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపరు, ఆ చూచుట మట్టుకు చూతురు గాని. ఎంత మాత్రమో తెలుసుకోవాలంట. హల్లెలూయా. చూడటానికి చూస్తారు, వినటానికి వింటారు, కానీ ఏది కూడా గ్రహించరు. మనసు మనసులోకి ఏది కూడా దేవుని వాక్యం రాదు. దేవుని మాత్రం మనం వింటాం, దేవుడు ఏం చెప్తున్నాడో దాన్ని మనం వింటాం, కానీ మనస్సు విప్పుకొని వెళ్ళిపోతారు. వారి చెవులు ఎలా ఉన్నాయంటే మంద పడిపోయాయి. వారి చెవులు ఎలా ఉన్నాయంట? మందంగా అయిపోయాయి, వినటానికి ఇష్టపడట్లేదు. హల్లెలూయా. విననటువంటి వాడు అలాగనే వెళ్ళిపోతాడు. మీకు అర్థమవుతుందా? అందుకనే మనం చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. మోషేతో దేవుడు మాట్లాడినట్టుగా దేవుడు నీతో నాతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆయన దర్శనము, ఆయన యొక్క కోరికలు, ఆయన యొక్క ఆలోచనలు అన్నీ కూడా మనకి చెప్పాలని ఆశపడుతూ ఉన్నాడు. మనం వాటిని వినటానికి ఇష్టపడాలి. ఏం చెప్తూ ఉన్నాడు దేవుడు, ఏం మనం ఏం చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు, మనల్ని ఏ విధంగా నడిపిస్తాడు, ఇవన్నీ విన్నప్పుడు మాత్రమే మన జీవితం సరైనటువంటి రీతిలో కొనసాగుతుంది. హల్లెలూయా. ఈ కొద్ది మాటలు ప్రభు మన జీవితంలో ఫలింపజేయగాక. ఆమేన్.